స్థానిక ఎన్నికలన్నీ ఒకేసారి, ముందుగా సర్పంచ్, తర్వాత ఎంపీటీసీ, జడ్పీటీసీ 4-5 రోజుల గ్యాప్లో నిర్వహించే యోచన అంటూ, వీలైతే రూరల్, అర్బన్, లోకల్ బాడీస్ ఒకే దఫాలో, లాభమా నష్టమా అన్న దానిపై సీఎం రేవంత్ ఆరా, సాధ్యాసాధ్యాలపై రిపోర్ట్ ఇవ్వాలని అధికారులకు ఆదేశం, సమయం సరిపోతుందా అన్న కోణంలో ఆఫీసర్ల లెక్కలంటూ, ఇక స్థానికంపై ప్రభుత్వం ఈసీ స్పీడ్, మండలానికి 5 ఎంపీటీసీలు ఉండేలా విభజన, ఫిబ్రవరి 3లోగా ఆ ప్రక్రియ పూర్తికి సర్కార్ ఆదేశం, ఓటర్ జాబితాను అప్డేట్ చేయండి అని చెప్పి ఎలక్షన్ లాభమా నష్టమా అనే కోణంలో పోతే ఖచ్చితంగా నష్టమే, తెలిసి మరీ పోవడమే. ఇంకొకటి, ఆపరేషన్ అయితే ఈయన బతుకుతాడా సస్తాడా అనేది ఒకటి ఉంటుంది కదా క్వశ్చన్. కొన్నిసార్లు ఏం చేస్తారు తెలుసా, ఒకవేళ ఆపరేషన్ చేయకపోయినా ఈయన చనిపోతాడయ్యా, చేస్తే ఏమన్నా చెప్పలేము అని అంటే కనుక ఇక చేసినా చస్తాడు చేయకున్నా చస్తాడు అన్నప్పుడు ఏం చేస్తారు, చేసేసి వస్తాడు. డాక్టర్లు సర్జరీ ఎట్లా డిసైడ్ చేస్తారు, ఒకవేళ ఈయనకు సర్జరీ చేయకపోతే చనిపోతాడు అనేది వచ్చిందనుకో, ఆ టైంలో ఏం డిసిషన్ తీసుకుంటారంటే సర్జరీ చేస్తే మరి బతుకుతాడా అని వీళ్ళు పేషెంట్ వాళ్ళు అడుగుతారు. ఏమో ట్రై చేయాలి, బతికే ఛాన్సెస్ ఉంటాయి 1-2% అని అన్నారు అనుకో, ఆ 2% కోసం కూడా ఆపరేషన్కే మొగ్గు చూపుతారు. ఎందుకంటే చేసినా చేస్తాడు చేయకుండా చేస్తాడు అన్నా కూడా చేస్తే కొంచెం చెప్పలేమనే అనుమానం కలిగిస్తే ఆ టైంలో ఆయనతో డిసిషన్ తీసుకుంటారు. చేస్తే ఇక్కడ కూడా ఎన్నికలకు పోతే లాభమా పోకపోతే లాభమా, ఉంటే నష్టమా అంటే తప్పని పరిస్థితి. ఇప్పుడు గత్యంతరం లేదు. 13 నెలల కాలం అయిపోయింది గ్రామాలలో సర్పంచులు లేక, 7 నెలల కాలం అయిపోయింది ఎంపీటీసీలు జడ్పీటీసీలు లేక, ఇంకా మొన్న ఈ మంతుల్లోనే మున్సిపాలిటీలు కూడా ఖాళీ అయిపోయాయి. మొత్తానికి మొత్తం పాలన ఎట్లా అయిపోయిందంటే ఇట్లా కుదేలు అయిపోయింది. ఎక్కడ ఏమి సాగట్లేదు, ఎక్కడ ఏం ముందర పడతలేడు. వీళ్ళ దగ్గర పైసలు లేవు, వీళ్ళు ఫండ్స్ ఇస్తలేరు, ఆడికి ఎమ్మెల్యేలు కూడా ఏం పని చేస్తలేరు, వట్టిగానే ఉన్నారు, ఖాళీగా ఉన్నారు ఎమ్మెల్యేలు. మన వీడియోలు అవి ఇవి చూసుకుంటా వట్టి కూర్చుర్రు తెలుసా మీకు అది. మన స్టేటస్లు మన వీడియోలు చూసుకుంటూ కూర్చుంటారు అట్టిగా. ఇంకా మనకి వాళ్ళకి ఏం పని లేదు, మరి ఏం చేయమంటారు చెప్పు. ఈ దరఖాస్తులు ఇచ్చేది లేదా, ఇస్తే వాడు తీసుకొని ఏమైనా చేపించేది ఉందంటే అది కాదా. రుణమాఫీకి ఏమైనా ఈయన దరఖాస్తులు తీసుకొని వాళ్ళకన్నా అప్పచెప్తే చేపిస్తాడంటే కూడా అది చేత కాదా. ప్రభుత్వం డిసిషన్ తీసుకోవాలి. అన్నీ రేవంత్ రెడ్డి డిసిషన్ తీసుకుంటే వీళ్ళంతా ఎందుకు, ఈ వ్యవస్థ అంతా ఎందుకు? అసలు గుడ్డిగాడిద పనులు దోమనీకా జీతాలు తీసుకున్నాడు, ఈ అలవెన్సులు, ఈ ఖాతాలు, ఈ ఫ్లైట్ టికెట్లు, ఈ రైలు ఛార్జీలు, ఏంది అసలు ఇది? ఈ తిరుగుడు మాత్రం బరాబర్ తిరుగుతుర్రు హెలికాప్టర్లు. ఇక ఓ ఒక్కొక్క మంత్రిగా మళ్ళీ వస్తుందో రాదో, ఇక భవిష్యత్తులో మళ్ళీ దొరుకుతుందో లేదో, ఇప్పుడు దొరికినప్పుడే ఎక్కి తిరగాలని ఏ మంత్రి చూడు హెలికాప్టర్, అంటే హెలికాప్టర్. అది గాలి మోటార్ ఎట్లా అయిపోయిందంటే పోరగాళ్ళు ఆడుకునే హెలికాప్టర్ లెక్క అయిపోయింది, అల్కగా అయిపోయింది. ఒకప్పుడు ముఖ్యమంత్రి ఆ స్థాయి అధికారులు, ఆ స్థాయి వాళ్ళు, నేను లేక స్థాయి లేదంటలేను, కానీ ఏమంత అర్జెంటు పొడిచేది ఉన్నదా మీరు, ఏం ముద్దరిచ్చేది ఉన్నది అంత అర్జెంటు హెలికాప్టర్లో పోయి 15 నిమిషాల పీక్ పడగొట్టేది ఏమన్నా చెప్పుర్రి మీరంతా. Telangana ఉన్నదే బుడ్డది, ఈ బుడ్డ జిల్లాలలో ఎటువైనా 2-3 గంటలే, ఎటువైనా హైదరాబాద్కించి నువ్వు మహబూబ్నగర్ పోయినా 2 గంటలే, ఈడికెళ్ళి ఆదిలాబాద్ పోయినా 3-4 గంటలే, ఆడికించి నిజామాబాద్ అంటే ఒకవేళ ఈడికెళ్ళి నిజామాబాద్ పోయినా 3 గంటలే, వరంగల్ పోయినా 3 గంటలే, కరీంనగర్ పోయినా 3 గంటలే.
ఇంకా ఏది ఉన్నదని మీకు అంత ఆగమున్నది చెప్పు. 2-3 గంటల ప్రయాణం కూడా చేయలేని పరిస్థితుల్లో ఖమ్మం ఇంకో గంట ఎక్కువ వేసుకోరు, నల్గొండ 3 గంటలు 2 గంటలే, ఇట్లా ఎటుపెట్టి 2-3 గంటల ప్రయాణం ఉన్నటువంటి telangana లో మళ్ళీ రోడ్లు అన్నీ సాపే ఉండే, బరబ్బరు ఉండే. ఏ రోడ్డు కూడా కనీసం టిక్కు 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 అని పోతున్నాం, లేకపోతే గతుకుల రోడ్లలో పోవాలి, కష్టమవుతుంది మంత్రులకి, అలా షాక్ అబ్జర్లు వీక్ అయితే అనేది ఏం లేదు కదా, మంత్రుల షాక్ అబ్జర్లు ఏం వీక్ కావు కదా. రోడ్లు కూడా సాఫ్ ఉండే ప్రతి హెడ్ క్వార్టర్కి, ప్రతి మళ్ళీ ఇది ఓలేసారంటే ఇదో పంచాదిగా, kcr వేసిండా మోడీ వేసిండా అంటే వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. మళ్ళీ ఎవరన్నా వేయను కానీ హైదరాబాద్కి నుంచి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్కి అయితే రోడ్డు సాఫ్ ఉంది కదా. కొన్ని 4 లైన్ వే, కొన్ని 6 లైన్ వే, కొన్ని 2 లైన్ వే అయినా కూడా బ్రహ్మాండమైనటువంటి రోడ్లు మనకు ఉన్నాయి. ఉండంగా వీళ్ళకు కార్లు పెద్ద పెద్ద కార్లే ఉండే, కోటి రూపాయల కారు, 50 లక్షల కారు, 70 లక్షల కార్లు ఉండే. సర్రన పోతే గంటన్నరలో 2 గంటలు వెళ్ళిపోతారు. అలాంటి పరిస్థితులలో వీళ్ళు 15 నిమిషాలు పోవాలి హెలికాప్టర్లా పోయి అర్జెంటుగా ఏమో కట్ చేసేయాలి, ఏదో ఇచ్చేసినట్టు పబ్లిక్, ఏదో పబ్లిక్ ముట్టినట్టే. ఇప్పుడే అవసరమా అంత అర్జెంటుగా?